ప్రపంచ టెస్ట్ క్రికెట్లో భారత్ అరుదైన రికార్డు అందుకుంది. టెస్టుల్లో ఓటముల కంటే గెలుపులు ఎక్కువగా సాధించిన జట్టుగా నిలిచింది. బంగ్లాతో చెన్నై టెస్టు విజయంతో 92 ఏళ్ల తర్వాత టీమిండియా లెక్క మారింది. టెస్టు క్రికెట్లో ఎప్పటిదాకా 580 మ్యాచ్లు ఆడిన టీమిండియా 178 మ్యాచ్ల్లో ఓడింది. చెన్నైలో బంగ్లాదేశ్పై సాధించిన విజయం భారత్కు 179వది. దీంతో తొలిసారి టెస్టుల్లో టీమిండియా ఓటముల సంఖ్య కంటే గెలుపుల సంఖ్య పెరిగింది. టీమిండియా ఎప్పటిదాకా ఆడిన టెస్టుల్లో 222 మ్యాచ్లు డ్రా కాగా ఓ మ్యాచ్ టై అయింది. గత 10 ఏళ్లుగా భారత జట్టు టెస్ట్ క్రికెట్లో సాధించిన సంచలన విజయాల కారణంగా మొట్టమొదటిసారి విజయాలు ఓటములను దాటేశాయి. ఆస్ట్రేలియా మొదటి మ్యాచ్లోనే గెలిచి ఈ విషయంలో ముందుంటే, ఆఫ్ఘనిస్తాన్ 3 మ్యాచ్ల్లో 2 విజయాలతో, పాకిస్తాన్ 16 మ్యాచ్ల తర్వాత విజయాల శాతం పెంచుకుంది. ఇంగ్లాండ్ 23, వెస్టిండీస్ 99, సౌత్ ఆఫ్రికా 340 టెస్టుల తర్వాత ఓటముల కంటే విజయాలు ఎక్కువగా నమోదు చేశాయి. భారత జట్టు మాత్రం ఓటముల కంటే విజయాల సంఖ్య పెంచడానికి 580 మ్యాచ్లు ఆడాల్సి వచ్చింది. కాగా New Zealand, Sri Lanka, Zimbabwe, Bangladesh, Ireland వంటి జట్లు ఓటములనే ఎక్కువగా చవిచూశాయి.